నూతన మద్యం పాలసీ ఫ్రెండ్లీ పాలసీ అని ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్ శ్రీనివాస్ అన్నారు. వ్యాపారులకు ఎక్కడ ఇబ్బందులు లేకుండా తక్కువ పెట్టుబడితో వ్యాపారం చేసుకునే వెసులుబాటు రాష్ట్ర ప్రభుత్వం కల్పించిందన్నారు. నూతన మద్యం పాలసీకి టెండర్లు వేసేవారు ఇతర రాష్ట్రాల నుంచి కూడా వేయొచ్చు అంటున్న ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్ శ్రీనివాస్తో మా AP coordinator Rajesh face to face.
మద్యం కొత్త పాలసీకి ఏపీ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినప్పటికి కూడా పూర్తిగా ఏపీ ప్రభుత్వం ఆశించిన మేర టెండర్లు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా రాలేదనేసి ఇప్పటికే అధికారులు కూడా ఒక అంచనాకు వస్తున్నారు. అయితే ఈ చివరి 3 రోజులు ప్రక్రియలో కొంత పెరిగే అవకాశం ఉందని కూడా అధికారులు అంచనా వేస్తున్నారు. అయితే అసలు ఎందుకు ఆశించిన మేర రాష్ట్ర ప్రభుత్వం ఆశించిన మేర టెండర్లకి ముందుకు రావట్లేదు అనేది మనం ప్రస్తుతం ఎన్టీఆర్ జిల్లా డిప్యూటీ కమిషనర్ దగ్గర ఉన్న ఆయనతో మాట్లాడటానికి ప్రయత్నిద్దాం. సార్, అసలుకి పూర్తిగా మద్యం పాలసీ అద్భుతమైన పాలసీ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. అయితే ఊహించిన మేర అసలు ఆ ప్రభుత్వం ఎంతైతే నిర్ధారించుకుందో అంత ఆశాజనకంగా లేదని చెబుతున్నారు, దానికి ఏమంటారు?
అంటే మనకి ఉమ్మడి కృష్ణా జిల్లాలో అంటే ఎన్టీఆర్, విజయవాడ, మచిలీపట్నం రెండు కలిపి కూడా 236 షాప్స్ని నోటిఫై చేశాము. ఇక్కడ విజయవాడలో 113, 113, కృష్ణా జిల్లాలో 123 షాప్స్. ఇప్పటి వరకు మనకి 1000 పైచిలుకు అప్లికేషన్స్ ఈ 236 షాప్స్కి వచ్చాయి. ఈరోజు ప్లస్ ఇంకా రాబోయే 2 రోజులు, ఈ 3 రోజులు కూడా మేము ఎక్కువ నంబర్ ఆఫ్ అప్లికేషన్ని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాం. ఆశించిన మేరకు వస్తాయనేది మా నమ్మకం. మాకుండే ఫీడ్బ్యాక్ కూడా అలాగే ఉంది. చాలామంది వచ్చి ఎంక్వైరీ చేసుకొని డీటెయిల్స్ తీసుకొని వెళ్తూ ఉన్నారు. కొంతమంది తెలంగాణకు సంబంధించిన అప్లికెంట్స్ కూడా అప్రోచ్ అయ్యారు. అప్రోచ్ అయ్యి వివరాలు తీసుకున్నారు. మోరోవర్ అక్కడ తెలంగాణలో కూడా డీడీస్ తీసుకొని వస్తే ఇక్కడ యాక్సెప్ట్ చేస్తారా అనే దాని మీద కూడా కొంత వాళ్ళు అడిగిన దాని మీదట అది మేము పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళాం. దానికి సంబంధించి కూడా ఈరోజు మాకు పర్మిషన్ అనేది వచ్చింది. సో తెలంగాణలో డీడీస్ తీసి ఇక్కడ డిస్ట్రిక్ట్ ప్రొహిబిషన్ ఎక్సైజ్ ఆఫీసర్ పేరు మీద డ్రా చేస్తూ payable at Vijayawada or payable at Machilipatnam అని తీసుకొస్తే ఆ డీడీస్ కూడా మేము యాక్సెప్ట్ చేస్తాం. అదే కాకుండా ఈవెన్ రూరల్ బ్యాంక్స్ అంటే షెడ్యూల్డ్ కమర్షియల్ బ్యాంక్స్ వాటి అఫిలియేటెడ్ బ్యాంక్స్కి కూడా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ డీడీస్ ఈ షెడ్యూల్డ్ కమర్షియల్ బ్యాంక్స్ వాటి అఫిలియేటెడ్ బ్యాంక్స్లో తీసిన డీడీస్ను కూడా మేము యాక్సెప్ట్ చేస్తాం. రెస్పాన్స్ అయితే <clears throat> మీరు చెప్పిన విధంగా కాకుండా బాగానే ఉంటుంది. కాకపోతే గత అనుభవాల దృష్ట్యా మేము చూసిన ఇదైతే చివరి రోజు చివరి నిమిషం దాకా వేచి చూసి లాస్ట్లో హ్యూజ్ నెంబర్ ఆఫ్ ఇది వస్తుంది క్రౌడ్. వచ్చిన ప్రతి అప్లికేషన్ కూడా అది ఎంత లేట్ అయినా కూడా మా ప్రెమిసెస్లోకి అప్లికెంట్ ఎంటర్ అయితే వాళ్ళందరినీ కూడా మేము అప్లికేషన్స్ యాక్సెప్ట్ చేస్తాం. గత 5 ఏళ్లుగా ప్రభుత్వమే రిటైల్ మద్యం దుకాణాలు నిర్వహించింది. సో ఈ 5 సంవత్సరాలుగా చాలామంది లైసెన్సీలు ట్రేడ్కి దూరంగా ఉన్నారు. ఎక్స్ లైసెన్సీస్ ఈ రంగంలో ఈ వ్యాపారంలో అనుభవం ఉన్న వాళ్ళంతా కూడా పాలసీని స్టడీ చేసుకోవడం, బేరీ చేసుకోవడం, ఈ లైసెన్స్ ఫీజు ప్లస్ ఇవి అన్నీ కూడా క్యాలిక్యులేషన్స్ చేసుకోవడం అదంతా దానిలో ఉన్నారని మేము అనుకుంటున్నాము. ఈ పాలసీ కూడా చాలా ఫ్రెండ్లీ పాలసీ. ప్రతి లైసెన్సీ కూడా ఆఫ్టర్ అబ్టైనింగ్ లైసెన్స్ వాళ్ళు కేవలం 2 నెలల లైసెన్స్ ఫీజును మాత్రమే మాకు అడ్వాన్స్గా చెల్లించి ఒక 2 నెలల లైసెన్స్ ఫీజుకి సరిపడే బ్యాంక్ గ్యారంటీ ఇస్తే సరిపోతుంది. సో మినిమం ఇన్వెస్ట్మెంట్ తోటే వాళ్ళు షాపును రన్ చేసే అవకాశం ఉంది. సో ఇదంతా కూడా ఫ్రెండ్లీ లైసెన్సింగ్ పాలసీ అని చెప్పేసి మేమంతా అనుకుంటున్నాం. కాబట్టి
మీ పరిధిలో ఏదైతే ఉందో మీ పరిధిలో మీరు ఊహించిన టెండర్లు ఎంతవరకు వస్తాయని మీరు ఊహిస్తున్నారు? ఇప్పటికి ఎన్ని వచ్చినాయి?
ఇప్పటికి మాకు 236 షాప్స్కి గాను దాదాపు 1100 అప్లికేషన్స్ ఈ రోజు ఇప్పటి వరకు వచ్చినాయి. మేము మినిమం అంటే ఉమ్మడి జిల్లాలకు సంబంధించి 6000 నుంచి అప్లికేషన్స్, దాదాపు 6000 అప్లికేషన్స్ వరకు రావచ్చని మేము అంచనా వేస్తున్నాం. గత దీంతో పోలిస్తే ఏంటంటే 2017-19 ఫిగర్స్ను కూడా మేము స్టడీ చేసాము. ఈ ఎన్టీఆర్ విజయవాడ జిల్లా మోర్ దాన్ 30 అప్లికేషన్స్ వచ్చాయి పర్ షాపు. అదే కృష్ణా జిల్లాకు వచ్చేసరికి కొంత దీనికంటే కొంచెం తక్కువగా ఉంది. అంటే అక్కడ లోకల్ కండిషన్స్ ప్లస్ అక్కడికి ఉండే బిజినెస్ ప్రాస్పెక్ట్స్ని బట్టి ఇది ఆధారపడి ఉంటుంది. ఈసారి ఖచ్చితంగా మేము మాకు ఏదైతే గతంలో ఉందో ఆ యావరేజ్ పర్ షాప్ అనేది దాన్ని మెయింటైన్ చేయగలమనే కాన్ఫిడెన్స్తో మేము ఉన్నాం.
ఇది పరిస్థితి. ఖచ్చితంగా కూడా గతంలో కన్నా బేస్గానే వస్తాయని మేము భావిస్తున్నాం. అయితే చూసుకుంటే ఈ ఏదైతే ఎక్సైజ్ పాలసీ ఉందో ఫ్రెండ్లీ పాలసీగా ఉంది. ఎక్కడా కూడా వ్యాపారస్తులకు భారం లేకుండా అది ప్రభుత్వ యంత్రాంగం కూడా 2 నెలలు అడ్వాన్స్తోనే షాపులు ప్రారంభించుకునే పరిస్థితి కనపడుతుంది. అయితే తెలంగాణ ప్రాంత వాసులకు కూడా అక్కడ డీడీలు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చెల్లే విధంగా వెసులుబాటు కల్పించామని చెబుతున్నారు. కెమెరా పర్సన్ జీవంతో రాజేష్, hmtv, Vijayawada.